జై కాంగ్రెస్. అధ్యక్షులు హరివర్ధన్ గారు, వైస్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ అయిన బసవసారయ్య గారు, మరియు శాట్ చైర్మన్ అయిన శివసేన రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం అన్నగారు, మరి అన్న అంజనన్న గారు. ప్రతి ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. చెప్పండి, కొట్టాలా లేదా? మనం ఖచ్చితంగా ఓట్ చోరీ అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను మహబూబ్ నగర్కి వెళ్ళి వస్తున్నా, అక్కడ మాజీ మంత్రి ఉంటుండే, అక్కడ బార్డరు కర్ణాటక నుంచి ఒక ఇరవై వేలు ముప్పై వేల మందిని తెచ్చి మళ్ళా వాళ్ళున్న దాంట్లోనే డబల్ బెడ్రూమ్ ఇంట్లోనే పెట్టి వాళ్ళకు ఓట్లు క్రియేట్ చేసి ఆ ఓట్లతో ధీమాతోటి నేను గెలుస్తున్నా అన్న బల్పుతో ఉండేతాను. మరి మన అగ్రనాయకులైన సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఇలా జరుగుతుంది అనేది ఒకసారి పసిగట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం ఎంతకే ఉంది. బీఆర్ఎస్ అయ్యే బీఆర్ఎస్ అయితే తెలంగాణలో, దేశవ్యాప్తంగా బీజేపీ, ఇలా ఓటు చోరీ కార్యక్రమాలు. అంతెందుకు, ఈ రోజు ఇక్కడ ఓటేస్తారు, రేపు పొద్దున పోయి మళ్ళీ ఆంధ్రాలో ఓటేస్తారు. ఈ రోజు ఇక్కడ ఓటేస్తారు, మన బార్డర్ మహారాష్ట్రలో పోయి అక్కడ ఓటేస్తారు. అంటే ఏ విధంగా ఏ విధంగా రాజకీయాల్లో ప్రజలని మభ్యపెట్టే విధంగా, ఓటు చోరీ చేసే విధంగా, ఈ ఓట్లు డబల్ డబల్ ఓట్లు చేసి ఏ విధంగా మనము గెలవచ్చు అన్న నాక్ ఈ కేసీఆర్ మోడీకి ఉంది. ఉందా లేదా? దీన్ని అరికట్టాలి. దీన్ని ఖచ్చితంగా మనం ఒక ఒక ఈ యొక్క సమస్యని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ ఓట్లని మనము ఏ విధంగా అయితే అన్యాయంగా, ఎందుకంటే double double vote, triple triple ఓట్లు అయినప్పటికీ మన ప్రజలకు, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్లకు, మీ వార్డులో మీ నేబర్స్ ఉన్న వాళ్లకు సంక్షేమ పథకాలు అందుతలేవు. ఈ విషయాన్ని మనం ముందు తీసుకుపోవాలి. ఎవరో పక్కకెళ్ళి వచ్చినోడు డబల్ ఓటు చేసుకున్నోడు వానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఇప్పుడు మనం పోయి చెప్పండి, మీరే ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళకి మనం ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇవ్వాలన్నా, వాళ్ళకు రెండు వందల యూనిట్ కరెంటు మనం తీసుకుపోయి ఇవ్వాలన్నా, అరే ఇక్కడ పుట్టి పెరిగినోడు, తాతల కాలం నుంచి ఇక్కడ ఉన్నోడు, వాళ్లకు సంక్షేమ పథకాలు అందుతలేవు. కానీ బయటికి వెళ్ళి ఇట్లా, ఎందుకంటే మనకు రేపు పొద్దున అననీకేముండదు. వాడు ఏం చేస్తుండు, మన ఓటర్ ఐడి కార్డు చూపిస్తుండు, తీసుకున్న ఓటర్ ఐడి కార్డు చూపిస్తుండు. మనం కూడా ఏం అనలేని పరిస్థితి ఇలాంటి సిచ్యువేషన్లలో. కాబట్టి ఇప్పటి నుంచే అరికట్టే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ప్రజాపాలనలో రేవంత్ అన్న ఎన్నో సంక్షేమ పథకాలు మన కోసం, మనందరి కోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి మాటలను రేవంత్ అన్న మాటగా, రాహుల్ గాంధీ గారి మాటగా, సోనియమ్మ గారి మాటగా మన ప్రజలను చైతన్య.